కూర్చోలే మహాత్మా గాంధీ కేవలం భారతదేశ స్వాతంత్రమనే కాకుండా స్వచ్ఛత మరియు అభివృద్ధి గురించి కూడా ఆకాంక్షించారు మహాత్మా గాంధీ భారత మాతకు స్వాతంత్ర్యం కల్పించారు దేశాన్ని పరిశుభ్రముగా ఉంచడం ద్వారా భారత మాతకు సేవ చేయడం మన కర్తవ్యం నేను పరిశుభ్రతకు పట్టుబడి ఉంటానని మరియు దీని ప్రయము కేటాయిస్తానని ప్రతిజ్ఞ చేస్తున్నాను నేను సంవత్సరానికి వంద గంటలు వారానికి రెండు గంటలు స్వచ్ఛందంగా పరిశుభ్రత కోసం పనిచేసి పరిశుభ్ర ఆంధ్రప్రదేశ్ సాధించే సంకల్పానికి కట్టుబడి ఉంటాను నేను చెత్త వేసి పరిసరాలను అశుభ్రపరచను ఇతరులను అశుభ్రం చేయనివ్వను నేను నా కుటుంబం నా ప్రాంతం నా ఊరు మరియు నా పని ప్రదేశాన్ని పరిశుభ్రం ఉంచుతాను ప్రపంచ దేశాలు శుభ్రంగా కనిపిస్తున్నాయంటే దానికి కారణం ఆ దేశ ప్రజలు దాన్ని పరిశుభ్రంగా ఉంచుతారు ఇతరులను అపరిశుభ్రత చేయనీయకుండా అని నేను నమ్ముతాను ఈ విషయంలో నేను వీధి వీధికి గ్రామ గ్రామానికి స్వచ్ఛ భారత్ మిషన్ సందేశాన్ని ప్రచారం చేస్తాను నేను ఈరోజు నుండి నాతో పాటు వంద మందితో నాలాగా పరిశుభ్రత కోసం వంద గంటల సమయాన్ని కేటాయించేటట్లు చేస్తానని ప్రమాణం చేస్తున్నాను విద్యార్థులు విద్యార్థులందరికీ కూడా ఉన్న ఆశస్సులు ఒకే ఒక మాటతో మీకు చిన్న సందేశం నేను ఇటీవల మన నెల్లూరులో మనకు తెలిసినటువంటి ఒక మిత్రుల దగ్గరికి వెళ్ళినప్పుడు ఆ ఇంట్లో ఆడబిడ్డ ఆయన కూడా చాలా బ్రహ్మాండంగా ఇంటిని అంతా ఎప్పటికప్పుడికి సర్దుకుంటూ ఉంటున్నారు ఏం సార్ ఎప్పటికప్పటికి ఇంత నీట్గా పెట్టుకోవడం చిన్న విషయం కాదు కదా ఇంత అద్భుతంగా పెట్టుకోవడంలో మాత్రం మీ ఘనతని నిజంగా అప్రిషియేట్ చేయాలంటే ఆయన చెప్పిన ఒక పదం నేను ఎన్ఎస్ఎస్ఏ పూర్వంగా ఉన్నప్పుడు నాకు నేర్పించిన నీట్నెస్ ఇవాళ నాకు ఇలా మేము ఆ పరిసరాన్ని ఎలా ఉంచుకోవాలనే విషయాన్ని ఆ రోజు నుంచి నేర్చుకునేదే ఈ రోజు కూడా మేము అదే అన్న ఒక పదంతో నిజంగా చాలా మంచి విషయం ఎందుకంటే పేరులో మనం వాళ్ళంతా చెట్లన్నీ చక్కగా నాటి అవన్నింటినీ ఉంచుకొని వాటి ద్వారా ఇవాళ మనం సంతోషంగా ఉన్నాం అయితే అనుకోకుండా కొన్ని కొన్ని రోడ్డు ఎక్స్పెన్షన్స్ వచ్చినప్పుడు అక్కడ చెట్లకి కొద్దిగా అవాంతరావు ఏర్పడినప్పుడు మన బాధ్యతగా మనం చేయగలిగింది మీరు ఏమవుతుంది మీ ఇంటి ముందు ఒక్క చెట్టు నాటండి ముందు ఒక్క చెట్టు నాటండి రోజు దాని బాధ్యత చూసుకోండి సత్యంగా చెప్తున్నా ఒక్క చెట్టును మనం నాటి దాన్ని ఒక స్నేహితుడిలాగా లాగలుగా చూసుకుంటే కాలం మీకు మన ఇంట్లో ఉండేటటువంటి ఇతర వ్యక్తులు ఎలాగైతే మనతో ఉంటారో అలానే స్నేహంగానే ఉంటుంది ఇది నా అనుభవం ఇంటి చెట్టు అలా చెట్లతో ఉండేటటువంటి ఒక చిన్న విషయం కాదు ఆ ప్రయత్నం మీరు తప్పనిసరిగా చేస్తే విద్య సంస్కారం ఇవి రెండు పెళ్లి మీద ఆధారపడి ఉంటాయి అంటే మనం చేసే సేవ మీద ఆధారపడి ఉంటాయి దేవుని ఎక్కడికో వెళ్ళి దేవాలయాలు చుట్టూ తిరిగి టెంకాయలు పెట్టాల్సిన అవసరం కాదు అంతకు మించి ఎదుటి వ్యక్తి చిన్న ఇబ్బందులు ఉన్నాడన్నా నేనున్నాననే ఒక మాట సాయం కానీ చేత సహాయం కానీ అదే పరిణించడానికి మనం పూర్తిగా దగ్గర ఇవ్వగలిగేటటువంటి ఒక అవకాశం ఆ అవకాశాన్ని సేవారూపంగా చెట్టు నాటినా సరే లేదంటే మీరు ఇప్పుడు ఈ చెత్తంతా తీరేసారనుకోండి అక్కడ ఏ రకమైనటువంటి పశువులు ఏం తినవి మంచి స్వచ్ఛమైనటువంటి పాలు ఇస్తాయి ఆ వల్ల కూడా మనం ఆరోగ్యంగానే ఉంటాం అలా ప్రతి విషయంలో ప్రమాణం చేయడం కాదండి ఆట తక్కువైన సమస్య వంద మందితో వంద గంటలు ఉన్నారు కనీసం మీరు పది మందినైనా తీసుకొచ్చే ప్రయత్నం చేయగలిగి మీరు వాళ్ళందరం ఇన్స్పైర్ చేయగలగాలి కానీ నా నమ్మకం మీరు వందగా ఓ చేయగలిగే మీరు అంతా ఇక్కడ ఉన్నారు నాకు బాగా తెలిసే విషయం ఎందుకంటే విద్యార్థులు నేర్చుకుంటే ప్రపంచంలో అందరి వల్ల ఏ ఏ సందర్భంలో వారు అనుకుంటే ప్రతిదీ సాధించగలిగేటటువంటి సామర్థ్యం ఉన్నటువంటి యువత వారు మరి ప్రత్యేకంగా మన దేశంలో మన జిల్లాలో ఉండడం మనం చేసుకున్న అదృష్టం ఇంతమంది చూస్తుంటే ఆనందం ఎక్కువగా ఉంది తప్పనిసరిగా మీ ద్వారా మంచి జరుగుతుందని నమ్ముతూ ఇటువంటి అవకాశాన్ని నాకు కల్పించిన ప్రతి వరకు మీరు ధన్యవాదాలు ఏదైతే జై జరిగింది ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి పెద్దలు విశ్వవిద్యాలయ ఉపకులపతి ఆచార్య ఎస్ విజయభాస్కర్ రావు గారికి అలాగే విశ్వవిద్యాలయ సచివులు డాక్టర్ కె సునీత మేడం గారికి అలాగే విశ్వవిద్యాలయ కళాశాల ప్రిన్సిపల్ సిహెచ్ విజయ మేడం గారికి ఇతర పెద్దలందరికీ నమస్కారం ఈరోజు ఈ కార్యక్రమం యొక్క ముఖ్య ఉద్దేశం గురించి ఒక నిమిషంలో మీకు తెలియజేస్తాను ఇది కేంద్ర ప్రభుత్వం యొక్క మార్గదర్శకత్వ ఈ నెల పదిహేడు నుంచి రేపు నెల అక్టోబర్ రెండు వరకు కూడా స్వభావ స్వచ్ఛత సంస్కార స్వచ్ఛత అనేటువంటి ఒక లో ఒక స్లోగన్ తోటి ఈ కార్యక్రమాన్ని కేంద్ర ప్రభుత్వం ప్రారంభించింది ఈ కార్యక్రమంలో భాగంగా మనం మనవంతుగా విద్యా సంస్థల నుంచి నగరంలో గాని కళాశాల ప్రదేశాలను ప్రాంతాలను ఐడెంటిఫై చేసి ఆ పరిసరాలను శుభ్రంగా ఉంచాలనేటువంటిది ముఖ్య ఉద్దేశం రెండోది శ్లోగంలో ఒక నినాదాన్ని ఇచ్చారు స్వభావ స్వచ్ఛత అనేటువంటి నినాదాన్ని ఎందుకు ఇచ్చారంటే మన మనసులో మన పరిసరాలను శుభ్రంగా ఉంచుకోవాలనేటువంటి స్వభావం మనలో రావాలి కార్లో వెళ్తూ వాటర్ బాటిల్ పడేసి రోడ్డు మీద పడేస్తాం సో కాబట్టి మన పరిసరాలను మనం శుభ్రంగా ఉంచుకోవాలనేటువంటి స్వభావం మనలో అలవాటు పడాలన్నటువంటి ఉద్దేశంతో సంస్కార స్వచ్ఛత అనేటువంటి నినాదంతో ఈ కార్యక్రమానికి రూపకల్పన చేసింది ఖచ్చితంగా కేంద్ర ప్రభుత్వం యొక్క మార్గదర్శన విక్రమ్సింహపురి విశ్వవిద్యాలయ ఆ ఉపకులపతి ఆచార్య విజయభాస్కర్ రావు గారు అలాగే రిజిస్టార్ ఇతర పెద్దల సహకారంతో ఈ కార్యక్రమాన్ని దీపంలో నిర్మిస్తామని మాటిస్తూ అలాగే ఈ ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి ఉపకులపతి ఆచార్య ఎస్ విజయభాస్కరరావు గారిని మాట్లాడుతూ పెద్దలందరికీ విచ్చేసినటువంటి ఇన్వైటీస్ అందరికీ తర్వాత కాలేజీ యాజమాన్యం సంబంధించిన వాళ్ళు స్టాఫ్ మెంబర్సు రీసెస్ స్కాలర్స్ నాన్ టీచింగ్ స్టాఫ్ అండ్ మై డియర్ స్టూడెంట్స్ ఇక్కడ పెద్ద సంఖ్యలో స్టూడెంట్స్ ఉండడం చాలా ఆనందంగా ఉంది నాకు ఈ స్వచ్ఛత అనేటువంటిది మనకు చిన్నప్పటి నుంచే రావాలి మన శరీరాన్ని మనం ఎలా క్లీన్ చేసుకుంటామో అలాగే మన చుట్టూ ఉండేటువంటి పరిసరాలని క్లీన్ చేసుకోవడము మన విలేజ్ని క్లీన్గా ఉంచుకోవటము తర్వాత తద్వారా వార్డ్స్ దేశం ఇవన్నీ కూడా ఒక క్లీన్ ఎన్విరాన్మెంట్ గ్రీన్ ఎన్విరాన్మెంట్ మనం కోరుకుంటూ ఉన్నాం ఈ స్వచ్ఛత ఉద్దేశం ఏమిటంటే చాలా విషయాల్లో మనం జంక్ అంతా పెట్టుకుంటూ ఉంటాం మనకు చాలామందికి అది ఒక అలవాటు అయిపోయింది ఏది తొందరగా పడేయ మనం డిస్పోజ్ చేయటం మనం అవన్నీ స్టాక్ చేసుకుంటూ ఉంటారు ఇంట్లో కూడా పాత న్యూస్ పేపర్ల దగ్గర నుంచి అట్టపెట్టెల దగ్గర నుంచి అన్ని పనికిరాని వస్తువులు చాలా ఉంటాయి వాటి వల్ల చెదలు రావడము ఇవన్నీ కూడా వస్తూ ఉంటాయి మనకు కాబట్టి డిస్పోజింగ్ అనేది ఇంపార్టెంట్ క్లీనింగ్ అనేది ఇంపార్టెంట్ ఎవ్రీడే మనం అన్నీ హౌస్ ఎలాగైతే క్లీన్ చేసుకుంటాము కప్ బోర్డ్స్ అవన్నీ కూడా అలాగే ఆఫీస్ ఎన్విరాన్మెంట్ కూడా చేసుకోవాలి ఇక్కడ ఏమిటంటే ఆఫీస్ ఎన్విరాన్మెంట్ వచ్చేసరికి ఇంకొకరు చేస్తారు వాళ్ళు ఎవరో ఉంటారు ఇంకొక మనిషి వచ్చి చేస్తారు నేను ఎందుకు చేసుకోవాలి అనే కొంత ఇది ఉంటుంది లెతార్జీ ఉంటాం దాన్ని అలా కాకుండా మన టేబుల్స్ మనం క్లీన్ చేసుకోవడము మన చుట్టుపక్కల ఉండేటువంటి క్లీన్ చేసుకోవడము అవన్నీ పాత ఫైల్స్ అన్ని క్లియర్ చేసేసుకోవడము ఇలాంటిది ఉంటుంది ఇండివిజువల్ లెవెల్ తర్వాత కాలేజీ లెవెల్లో మీద ఈ ప్లాస్టిక్ వాడకుండా కొంచెం మానేయడము ఫ్లెక్సీలు అవన్నీ కూడా కొంచెం స్టాప్ చేయడము గ్రీన్ ఎన్విరాన్మెంట్ని తర్వాత న్యాచురల్గా ఉండేటువంటి రిసోర్సెస్ని వాడుకుంటూ సోలార్ ఎనర్జీ అవన్నీ కూడా వాడుకుంటూ కొంత ఎలక్ట్రిసిటీ కన్జంప్షన్ తగ్గించుకుంటూ దానివల్ల కూడా పర్యావరణాన్ని మనం సేవ్ చేసుకోవచ్చు ఇలాగా స్వచ్ఛత ఉండాలి తర్వాత సంకల్పం అనేది చాలా ఇంపార్టెంట్ మనము మన చుట్టుపక్కల ఉండే ప్రదేశాన్ని స్వచ్ఛతగా ఉంచుకోవాలి నీట్గా ఉంచుకోవాలి అనేటువంటి సంకల్పంతో మనమంతా వర్క్ చేయాలి ఈరోజు ఇక్కడికి వచ్చినటువంటి మీ అందరికీ ఈ సంకల్పంలో మీరు కూడా భాగమై వీటిల్లో పార్టిసిపేట్ చేస్తున్నందుకు మిగతా కాలేజీ యాజమాన్యానికి అందరికీ కూడా నా తరఫున కృతజ్ఞత తెలుపుకుంటున్నాను అలాగే మనం ఇది ఒకరోజు చేసేటువంటి కార్యక్రమం కాదు నిత్యము ఇది చేసుకుంటూ ఉండాలి ఈ ఒకరోజు గాంధీ జయంతి వస్తుంది కాబట్టి చేసేస్తాము తర్వాత మర్చిపోతామని కాకుండా మీరు దీన్ని ఒక సంకల్పంలాగా చేసుకొని ఎవ్రీ ఈ ప్రోగ్రాంలు పార్టిసిపేట్ చేసి ఇందాకన్నారు చాక్లెట్ తినేసి డస్ట్బిన్లో వేయము అక్కడెక్కడో పడేస్తాము రోడ్డు మీద పడేస్తాము అది అది ఒక్కటి చాలు మనకి అది తీసి డస్ట్బిన్లో వేసి అలవాటు మనం నేర్చుకుంటే అదంతా అదే పర్యావరణం క్లీన్ అయిపోతుంది మనం ఇంటర్నేషనల్గా బయటకు వెళ్ళినప్పుడు చాలామంది చూస్తుంటాం బయట ఒక పేపర్ రోడ్డు మీద వేయాలంటే భయపడతారు సింగపూర్లోనో ఇంకో కంట్రీనో జపాన్లోనో పోతే బయట పేపర్ వేసేదని భయపడతారు అదే మన వాళ్ళు ఇండియాలో ల్యాండ్ అయ్యి ఎయిర్పోర్ట్ నుంచి బయటకు వస్తేనే చేతిలో ఉండే చెత్త అంతా తీసి ఆ రోడ్డు మీద పడేస్తారు ఇది దానికి మనం ఏమనుకోవాలి ఇది గవర్నెన్స్ ప్రాబ్లం అనుకోవాలో ఇండివిజువల్ ప్రాబ్లం అనుకోవాలో ఇవన్నీ కూడా మనం ఆలోచించుకోవాలి ఆ చెత్త వేసేదో చెత్త బుట్టలో వేసామనుకోండి క్లీన్గా ఉంటుంది కదా అలా కాకుండా మన దేశాన్ని మన పరిసరాల్ని మన రాష్ట్రాన్ని మన విలేజ్ని మన ఇంటిని అన్నింటినీ కూడా పరిశుభ్రంగా ఉంచుకుంటామని ఈరోజు ఒక ప్లేట్ చేస్తున్నాం మీరందరము ఆ ప్లేట్కి మీరంతా కట్టుబడి ఉండి ఈ సంకల్పాన్ని పూర్తి చేయాలి మనస్ఫూర్తిగా ఇందులో పార్టిసిపేట్ చేయాలని కోరుకుంటూ అవకాశం ఇచ్చినందుకు ఎన్ఎస్ఎస్ వాలంటీర్స్కి మా ఎగ్రోస్ మోపురి excellent so